హాయ్, హలో, నమస్తే, welcome to V R M media. So గ్రామ పంచాయతీ ఎన్నికల హడావుడైతే మన పల్లెటూళ్ళలో స్టార్ట్ అయిందనే చెప్పొచ్చు. ఆ నేపథ్యంలో ఈరోజు మనం పన్నెండు వందల నలభై తొమ్మిది ఓటర్లున్న పది వార్డ్స్ ఉన్న ఒక గ్రామంలో ఉన్నాం. సో మన సత్తుపల్లి నియోజకవర్గంలోని కల్లూరు మండలంలోని మర్లపాడు అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఈరోజు పెద్ద ఎత్తున ఏదైతే మనకి నామినేషన్ జరుగుతున్నాయో ఆ ప్రక్రియ అయితే జరుగుతుందన్నమాట. అంగరంగ వైభవంగా ఇక్కడ జరుగుతూ ఉంది. సో మనతో పాటు చిమిరాల సురేష్ గారితో ఉన్నాం. ఇరవై సంవత్సరాలుగా రాజకీయ రంగంలో ఎంతో అనుభవంతో తనదైన శైలిని శైలిని చాటుకుంటూ జనాల్లో తనదైన మనుగడని చాటుకుంటూ ఉన్నారన్నమాట. సో ఈరోజు మన వారు సర్పంచ్గా నామినేషన్ వేయటం జరిగింది. వారితో పాటు పది మంది వార్డ్ మెంబర్స్గా కూడా వారు నామినేషన్ వేయడం జరిగిందనమాట. సో మనతో పాటు సురేష్ గారు ఉన్నారు. అంతేకాకుండా తను తను చేసే సేవలు కానివ్వచ్చు, ముందుగా ఏం చేయబోతున్నారు అనేది వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి. మర్లపాడు గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ముందు అందరికీ ఓటర్ల మహాశయులందరికీ నమస్కారములు. అది
ఓకే సురేష్ గారు, అంటే చూస్తున్నాం నామినేషన్కి ఎంత హడావుడిగా జనాలందరూ తరలిరాటం, ఒక పండుగ వాతావరణం నెలకొల్ అంటే పండుగ వాతావరణం ఇక్కడైతే ఉందనే చెప్పొచ్చు అనమాట. సో మీరు అంటే ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. సో వారికి ఏమేమి హామీలు ఇస్తున్నారు? సో ప్రజలకి మీ మీరు సర్పంచ్గా పోటీ చేయడం వాళ్ళది ఎలా అనిపిస్తుంది మీకు వాళ్ళకి మధ్య?
మర్లపాడు గ్రామ సర్పంచ్గా పద్ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు గత అనుభవంతో అను అనుభవంలోనే ఉన్నాను. నేను వారందరికీ సేవ చేసే ఉన్నాను. సీసీ రోడ్లు కానీ, తర్వాత మౌలిక వసతులు అన్నీ కల్పించి దాదాపు చాలా వరకు చేసి ఉన్నాను. ఆ అనుభవంతో ఇప్పుడు జరగవలసిన కొన్ని పనులు పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్లో తర్వాత డబల్ బెడ్రూములు కాలనీలో రోడ్లు కానీ వసతులు కానీ ఏమీ లేవు. అవన్నీ నా అధీనంలో తీసుకొని తప్ప సర్పంచ్ ఎన్నికైన తక్షణమే ఫస్ట్ ప్రయారిటీగా ఆ ఆ వర్కులు తీసుకొని చేద్దామని నేను ముందు వాళ్ళందరికీ హామీ ఇస్తున్నాను. మర్లపాడు నుంచి ఎన్నవెల్లి ఎన్నవెల్లి వెళ్ళడానికి సరైన రహదారి లేదు. అది మంత్రి గారు తరచు మా మా శాసనసభ్యులు మట్టా రాగమయి దయానంద గారి సహకారంతో ఆ రోడ్డు నా టైంలో తప్పనిసరిగా క్లియర్ చేస్తానని చెప్పేసి మేము హామీ ఇస్తున్నాం.
ఎదుర్కొన్న ఒడిదుడుకుల గురించి చెప్పండి.
ఒడిదుడుకులు ఏమి లేవండి. నాకు ముఖ్యముగా సత్తుపల్లి నియోజకవర్గ శాసనసభ్యురాలు బట్టా దయ రాగమయి దయానంద్ గారి ఆశీస్సులతోనే నేను ఈ ఈ రంగంలోకి దిగాను. తప్పనిసరిగా వారి ఆశీస్సులతోనే నేను ముందుకెళ్తానని నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఒడిదుడుకులని ఏముంటాయి సరే, గ్రామాలలో గ్రూపులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అవన్నిటిని ఎదుర్కొని నాకు ఇచ్చారు. తప్పనిసరిగా నేను వాళ్ళకి న్యాయం వాళ్ళకి ప్రజలకు న్యాయం చేస్తానని నేను ఈ సందర్భంగా వాగ్దానం చేస్తున్నాను.
కి చెందిన మాజీ ఎంపీటీసీ గారు కూడా మనతో పాటు ఉన్నారు. సో వారిని అడిగి ఈరోజు జరిగిన నామినేషన్లో మన సురేష్ గారు పాల్గొనడం, అంతేకాకుండా వారి వారి కూడా కొన్ని ఆశయాలు ఉంటాయి. సో వాటి గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే నమస్తే అండి. నేను రెండు రెండు వేల ఏడులో ఎంపీటీసీగా చేసామండి.
సో మీ అభిప్రాయం చెప్పండి.
మా సర్పంచ్ గారి ఆధ్వర్యంలోనే మేము పనిచేసినాం. ఒక సర్వీస్ చేసే మనిషి. మేము కూడా శాయశక్తులు మేము ఫార్మేషన్ రోడ్లు కొన్ని పోసినాం. వారి సహకార సహకారంతో మేము కూడా పబ్లిక్ సహకారం సౌకర్యం చేయాలని ఆలోచించాం.
ఓకే, కంప్లీట్గా మీ రాజకీయ జీవితం అంటే ఎన్ని సంవత్సరాలుగా?
రెండు వేల ఏడు నుంచి
రెండు వేల
ఏ నుంచి?
ఏడు నుంచి ఏడు నుంచి
ఓకే ఓకే, అంటే సర్పంచ్గా ఇప్పుడు సురేష్ గారు పోటీ చే
ఫస్ట్ ఫస్ట్ కాంగ్రెస్ దింపిందే సురేష్ గారు.
ఓకే ఓకే సార్ గురించి చెప్పండి. అంటే ఇప్పుడు సర్పంచ్గా గెలిస్తే సో ఈ ఊరికి ఎంతవరకు మేలు చేస్తారని మీకు అనిపిస్తుంది? ప్రజల అభిప్రాయం మీకు తెలుస్తూ ఉంటుంది కదా, వాటి గురించి చెప్పండి.
ప్రజలకి మర్లపాడు గ్రామ పంచాయతీకి సర్వీస్ చేసే మనిషే సర్వ సురేష్ గారండి. అంతకన్నా ఎక్కువ ఎవరు లేరు. ఎక్కువ దాదాపు అన్ని ఏదైనా ఆపదొస్తే ఏది మెడికల్ పరంగా కానీ ఆర్థిక పరంగా ఆదుకుంటాడు, ఆదుకునే మనిషి.
సో చూసాం కదా, ఈరోజు నామినేషన్లో పాల్గొన్న మన చిమిరాల సురేష్ గారు విజయంగా ఎంతో అంటే చాలా మెజార్టీతో విజయం సాధించాలి, ఈ గ్రామానికి సర్పంచ్ కావాలని మన విఆర్ఎం మీడియా తరపున కోరుకుంటూ నమస్తే.